ప్రతి నెల 5,000 రూపాయలంటే సంవత్సరానికి 60,000 రూపాయలు. ప్రతి నెల 5,000 రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఆ ఇంటి మహిళ పేరు మీదనే ఎందుకు ఇస్తున్నామో తెలుసా తల్లి? ఎందుకంటే ఈ రోజుల్లో ఖర్చులన్నీ పెరిగిపోయాయి. వాస్తవం అవునా కాదా? అవునా కాదా? పెట్రోలు, డీజిల్, గ్యాస్ పెరిగిపోయాయా లేదా? కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు పెరిగాయా లేదా? ఫీజులు, ఇంకా ట్యాక్సులు, ఇలా అన్నీ పెరుక్కుంటూ పోయాయి. ఆఖరికి మద్యం కూడా పెరిగిపోయింది. అవునానా? మద్యం కోసం కాదిస్తున్నది, అందుకే మగవాళ్ళకి ఇవ్వటం లేదు, అందుకే ఆడవాళ్ళకి ఇస్తున్నాం. అన్ని ఖర్చులు పెరిగిపోయాయి, అన్ని ఖర్చులు పెరిగిపోయాయి, అన్ని ధరలు పెరిగిపోయాయి. నూనె, చక్కెర, కందిపప్పు, ఏదైనా ఏది ముట్టుకుంటే అది అన్నీ పెరిగిపోయాయి. ఇంత కష్టమైన పరిస్థితుల్లో మహిళ ఒక భార్యగా, ఒక తల్లిగా తన భర్త కోసం, తన బిడ్డల కోసం ఎన్ని త్యాగాలు చేస్తుందో, ఆ ఇంటిని కడుపు నిండా భోజనం పెట్టడానికి, వాళ్ళ అవసరాలు తీర్చడానికి ఆ ఇంటి మహిళ ఆ భార్యగా, తల్లిగా ఎన్ని త్యాగాలు చేస్తుందో అర్థం చేసుకోలేని దాన్ని కాదు. నాకు తెలుసు, ఈ రోజుల్లో కూడా ఇంత కష్టమైన పరిస్థితుల్లో కూడా ఎంత పేదవాళ్ళు కనీసం ఆహారం కూడా, తిండి కూడా పెట్టుకోలేక, ఎంతమంది బిడ్డలకు సరిగ్గా తిండి కూడా పెట్టుకోలేమే అని బాధపడుతున్న పరిస్థితి ఈరోజు ఉంది. అలాంటప్పుడు ఆ పేద కుటుంబాలను ఆదుకోవడం కోసమే, ఆ పేద కుటుంబాలను ఆదుకోవడం కోసమే కాంగ్రెస్ పార్టీ ప్రతి నెల పేద కుటుంబానికంటూ ఆ ఇంటి మహిళ చేతుల్లోనే, మీ బ్యాంక్ ఖాతాలోనే ప్రతి నెల 1వ తేదీనే 5,000 రూపాయలు మీ ఖాతాలోనే జమ చేసే పథకమే ఇందిరమ్మ అభయం. ఈ పథకం పేరు ఇందిరమ్మ అభయం. ఈ పథకము మీకు అమలు కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి కేంద్రంలో వచ్చినా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాష్ట్రంలో వచ్చినా ఈ అద్భుతమైన పథకం ప్రతి పేద కుటుంబానికి అందుబాటులోకి వస్తుంది. కాబట్టి మీ అందరూ ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు మన రాష్ట్రంలో చిత్తశుద్ధితో నిలబడిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు మన రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, ఈరోజు మన రాష్ట్రంలో రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. బీజేపీ పార్టీ కేంద్రంలో 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండి కూడా ఈ 10 సంవత్సరాలలో మనకు అమలు చేయాల్సిన ఏ ఒక్క వాగ్దానమైనా, ఏ ఒక్క హామీ అయినా, విభజన హామీ అయినా ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు బీజేపీ పార్టీ. మనకు ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది. బీజేపీ పార్టీ 10 సంవత్సరాల కిందనే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాల్సింది. ప్రత్యేక హోదా అంటే ఏమిటో తెలుసా అమ్మా? ప్రత్యేక హోదా ఒక రాష్ట్రానికి ఇచ్చింది అంటే కేంద్ర ప్రభుత్వము ఆ రాష్ట్రంలో పెట్టే కంపెనీలకు అసలు ట్యాక్సులు ఉండవు, ఎక్సైజ్ డ్యూటీలు ఉండవు. కాబట్టి పరిశ్రమలు పెట్టడానికి పరిశ్రమవేత్తలు ఉరుక్కుంటూ వస్తారు. పెద్ద పెద్ద పరిశ్రమలు పెడితే మన రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. స్పెషల్ స్టేటస్, ప్రత్యేక హోదా అన్నది మన రాష్ట్రంలో ఎందుకు ముఖ్యమో అంటే అభివృద్ధి కోసం ముఖ్యం. స్పెషల్ స్టేటస్ మన రాష్ట్రంలో ప్రత్యేక హోదా వస్తే కేంద్రం నుంచి మన రాష్ట్రానికి వచ్చే నిధులు కూడా అద్భుతంగా వస్తాయి. మన రాష్ట్రంలో ఏది కావాల్సితే అది, ఏది అవసరమైతే అది ఖర్చు పెట్టుకోవడానికి వీలుంటుంది. ఇప్పుడు మనకు రాజధాని కూడా లేదు. ఉందా మా రాజధాని? కనీసం రాజధాని కూడా లేదు. చుట్టుపక్కల రాష్ట్రాలందరికీ బెంగళూరు అయితేనేమి, చెన్నై అయితేనేమి, హైదరాబాద్ అయితేనేమి పెద్ద పెద్ద రాజధానీలు కట్టుకున్నారు, వేగంగా దూసుకుపోతున్నాయి. మనం మాత్రం ఇది మా రాజధాని అని చెప్పుకునేటట్టు మన కనీసం ఒక రాజధాని కూడా లేకపాయే. మరి ఏమి అభివృద్ధి జరిగినట్టు? ఏం అభివృద్ధి జరిగినట్టు? ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. 10 సంవత్సరాల కింద ఎక్కడున్నామో ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాం. అలాగే ఉన్నాయి మన బతుకులు. ప్రపంచమంతా వేగంగా ముందుకు వెళ్ళిపోతుంది. మనం మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయకపోతే ఈ 10 సంవత్సరాలలో 10 ఏళ్ళు మొత్తము అందరూ అభివృద్ధి చెందితే మనం మటుకు 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళాం. ఇది మన రాష్ట్రంలోని పరిస్థితి. బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయమ్మా, బిడ్డలు చదువుకుంటున్నారు. ఈరోజు డిగ్రీలు పీజీలు చదువుకుందాం అనుకుంటే ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ ఉండేనామ్మా? ఫీజు రీయింబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాట, పెద్ద చదువులు ఏ బిడ్డ చదువుకోవాలైనా మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా, మీరు ఎంసీఏ చేస్తారా, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు రాజశేఖర రెడ్డి గారు.
ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు. డాక్టర్లైనా ఇంజనీర్లైనా చదువుకోవాలి అంటే కన్న తల్లిదండ్రులు అప్పు సొప్పు చేయాలి, కూలీ నాలీ చేసుకోవాలి. తీరా అంతా చేసి చదివించినాక ఉద్యోగాలు వస్తున్నాయా అంటే ఉద్యోగాలు రావటం లేదు. ఒకప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మొదటి 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆ రోజుల్లో మెగా డిఎస్సి వేస్తానని చంద్రబాబు గారు 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఆ రోజు 7,000 ఉద్యోగాలు వేశాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు. ఇలాగే ఎన్నికల ప్రచారం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రభుత్వ శాఖల్లోనే 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ఏపీపీఎస్సీ ద్వారా అవన్నీ భర్తీ చేస్తాను అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క ఉద్యోగమైనా ఇచ్చారా? ఉద్యోగాలే లేకపాయే. మెగా డిఎస్సి అన్నారు. ఆ రోజుల్లో మెగా డిఎస్సి చంద్రబాబు గారు 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉంటే సిగ్గులేదా, 7,000 ఉద్యోగాలు వేసేది అని ఆ రోజు నిలదీశాడు జగనన్న గారు. మరి ఇప్పుడేమైంది? 25,000తో మెగా డిఎస్సి వేస్తానన్న జగనన్న గారు ఇప్పుడు దగా డిఎస్సి 6,000 ఉద్యోగాలు దగా డిఎస్సి వేశారు. మరి ప్రజలను దగా చేయడం కాకపోతే ఇంకా ఏమిటి? అయినా సరే ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా సరే, మన రాష్ట్రంలో పోలవరం కట్టకపోయినా సరే, మనకు రాజధాని ఇవ్వకపోయినా సరే, బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో 10 సంవత్సరాలుగా ఉంటూ మనకు ఒక్క ప్రయోజనం చేయకపోయినా సరే, ఒక పక్క జగనన్న గారు, ఇంకో పక్క చంద్రబాబు గారు ఇద్దరు బీజేపీ పార్టీకే బానిసలుగా పనిచేస్తున్నారు. ఇద్దరు అదే బీజేపీ పార్టీకి ఊడిగలు చేస్తున్నారు. వీరు వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఊడిగలు చేయడమే కాక రాష్ట్ర ప్రజలను కూడా ఈరోజు బీజేపీ పార్టీకి బానిసలుగా చేయాలని చూస్తున్నారు. ఇది అన్యాయం కాదా? ఒక్క విషయంలోనైనా బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో 10 సంవత్సరాలుగా ఉంటే మన రాష్ట్రానికి ఏం చేసింది బీజేపీ పార్టీ? ఒక్కసారైనా ఇటు జగనన్న గారైనా అటు చంద్రబాబు గారైనా నిలదీశారా బీజేపీ పార్టీని? మా రాష్ట్రానికి ఎందుకు స్పెషల్ స్టేటస్ మీరు ఇవ్వడం లేదు, ప్రత్యేక హోదా మీరు ఎందుకు ఇవ్వటం లేదు? మీరు ఇవ్వకపోతే పరిశ్రమలు ఎలా వస్తాయి? పరిశ్రమలు రాకపోతే మా బిడ్డలకు ఎలా హోదా వస్తే కేంద్రం నుంచి మన రాష్ట్రానికి వచ్చే నిధులు కూడా అద్భుతంగా వస్తాయి. మన రాష్ట్రంలో ఏది కావాల్సితే అది, ఏది అవసరమైతే అది ఖర్చు పెట్టుకోవడానికి వీలుంటుంది. ఇప్పుడు మనకు రాజధాని కూడా లేదు. ఉందా మా రాజధాని? కనీసం రాజధాని కూడా లేదు. చుట్టుపక్కల రాష్ట్రాలందరికీ బెంగళూరు అయితేనేమి, చెన్నై అయితేనేమి, హైదరాబాద్ అయితేనేమి పెద్ద పెద్ద రాజధానీలు కట్టుకున్నారు, వేగంగా దూసుకుపోతున్నాయి. మనం మాత్రం ఇది మా రాజధాని అని చెప్పుకునేటట్టు మన కనీసం ఒక రాజధాని కూడా లేకపాయే.
మరి ఏమి అభివృద్ధి జరిగినట్టు? ఏం అభివృద్ధి జరిగినట్టు? ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. 10 సంవత్సరాల కింద ఎక్కడున్నామో ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాం. అలాగే ఉన్నాయి మన బతుకులు. ప్రపంచమంతా వేగంగా ముందుకు వెళ్ళిపోతుంది. మనం మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయకపోతే ఈ 10 సంవత్సరాలలో 10 ఏళ్ళు మొత్తము అందరూ అభివృద్ధి చెందితే మనం మటుకు 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళాం. ఇది మన రాష్ట్రంలోని పరిస్థితి. బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయమ్మా, బిడ్డలు చదువుకుంటున్నారు. ఈరోజు డిగ్రీలు పీజీలు చదువుకుందాం అనుకుంటే ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ ఉండేనామ్మా? ఫీజు రీయింబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాట, పెద్ద చదువులు ఏ బిడ్డ చదువుకోవాలైనా మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా, మీరు ఎంసీఏ చేస్తారా, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు. డాక్టర్లైనా ఇంజనీర్లైనా చదువుకోవాలి అంటే కన్న తల్లిదండ్రులు అప్పు సొప్పు చేయాలి, కూలీ నాలీ చేసుకోవాలి. తీరా అంతా చేసి చదివించినాక ఉద్యోగాలు వస్తున్నాయా అంటే ఉద్యోగాలు రావటం లేదు. ఒకప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మొదటి 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆ రోజుల్లో మెగా డిఎస్సి వేస్తానని చంద్రబాబు గారు 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఆ రోజు 7,000 ఉద్యోగాలు వేశాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు. ఇలాగే ఎన్నికల ప్రచారం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రభుత్వ శాఖల్లోనే 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ఏపీపీఎస్సీ ద్వారా అవన్నీ భర్తీ చేస్తాను అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క ఉద్యోగమైనా ఇచ్చారా? ఉద్యోగాలే లేకపాయే. మెగా డిఎస్సి అన్నారు. ఆ రోజుల్లో మెగా డిఎస్సి చంద్రబాబు గారు 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉంటే సిగ్గులేదా, 7,000 ఉద్యోగాలు వేసేది అని ఆ రోజు నిలదీశాడు జగనన్న గారు. మరి ఇప్పుడేమైంది? 25,000తో మెగా డిఎస్సి వేస్తానన్న జగనన్న గారు ఇప్పుడు దగా డిఎస్సి 6,000 ఉద్యోగాలు దగా డిఎస్సి వేశారు. మరి ఇది ప్రజలను దగా చేయడం కాకపోతే ఇంకా ఏమిటి? అయినా సరే ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా సరే, మన రాష్ట్రంలో పోలవరం కట్టకపోయినా సరే, మనకు రాజధాని ఇవ్వకపోయినా సరే, బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో 10 సంవత్సరాలుగా ఉంటూ మనకు ఒక్క ప్రయోజనం చేయకపోయినా సరే, ఒక పక్క జగనన్న గారు, ఇంకో పక్క చంద్రబాబు గారు, ఇద్దరు బీజేపీ పార్టీకే బానిసలుగా పనిచేస్తున్నారు. ఇద్దరు అదే బీజేపీ పార్టీకి ఊడిగలు చేస్తున్నారు. వీరు వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఊడిగలు చేయడమే కాక రాష్ట్ర ప్రజలను కూడా ఈరోజు బీజేపీ పార్టీకి బానిసలుగా చేయాలని చూస్తున్నారు. ఇది అన్యాయం కాదా?
ఒక్క విషయంలోనైనా బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో 10 సంవత్సరాలుగా ఉంటే మన రాష్ట్రానికి ఏం చేసింది బీజేపీ పార్టీ? ఒక్కసారైనా ఇటు జగనన్న గారైనా అటు చంద్రబాబు గారైనా నిలదీశారా బీజేపీ పార్టీని? మా రాష్ట్రానికి ఎందుకు స్పెషల్ స్టేటస్ మీరు ఇవ్వడం లేదు, ప్రత్యేక హోదా మీరు ఎందుకు ఇవ్వటం లేదు, మీరు ఇవ్వకపోతే పరిశ్రమలు ఎలా వస్తాయి, పరిశ్రమలు రాకపోతే మా బిడ్డలకు ఎలా వస్తాయని ఎప్పుడైనా ఎవరైనా నిలదీశారా? పోలవరం ప్రాజెక్టు మనకు ఊపిరి లాంటిది, మనకు ఎంత ముఖ్యమైన ప్రాజెక్టు. పోనీ పోలవరం ప్రాజెక్ట్ అమ్మ కూర్చోవాలి తల్లి, పోలవరం ప్రాజెక్టు కట్టకపోయినా సరే బీజేపీ పార్టీని అంతగా ఊడిగలు చేస్తున్నారు అంటే ఇక వీళ్ళని ఏమనాలి? రాజధాని కట్టకపోయినా సరే, పోలవరం కట్టకపోయినా సరే, ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా సరే, మన రాష్ట్రానికి ఏ ఒక్క మేలు చేయకపోయినా ఈరోజు జగనన్న గారు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు ఈరోజు బీజేపీ పార్టీకి బానిసలయ్యారు. అమ్మా మళ్ళీ చెప్తున్నా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినా జగనన్న గారు ముఖ్యమంత్రి మళ్ళీ అయినా ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి రాదు. వీళ్ళిద్దరూ బీజేపీ పార్టీకి బానిసలయ్యారు. ఆ బీజేపీ పార్టీ ఏమో మనకు ప్రత్యేక హోదా ఇవ్వదు, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వదు, మనకు రాజధాని ఇవ్వదు, మనకు ఏ ఒక్క మేలు చేయదు. అందుకే ఇప్పుడు ఓట్ల సమయం, ఎన్నికలు వస్తున్నాయి తల్లి, ఎన్నికలు వస్తున్నాయి తెలుసు కదా, ఎన్నికలు వస్తున్నాయి. ఇప్పుడు ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం, ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఏకైక ఆయుధం, మీ జీవితాలను మార్చే ఆయుధం. 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ ఆయుధం మీ చేతుల్లోకి వస్తుంది. కాబట్టి ఓటు వేసేటప్పుడు ఆలోచించి ఓటు వేయండి. అన్ని పార్టీలు వస్తాయమ్మా, చంద్రబాబు గారు వస్తారు, జగనన్న గారు వస్తారు, వైసీపీ టీడీపీ అంత పెద్ద పెద్ద మూటలు పట్టుకొని వస్తారు, డబ్బులు ఇస్తారు. ఏమ్మా ఇస్తారా? తీసుకోండి. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, ఎంత డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బులే. మీ పేరు చెప్పుకొని మాఫియాలు చేసి, liquor mafia, sand mafia, mining మాఫియాలు చేసి సంపాదించిన డబ్బులే, మీ డబ్బులే. ఏ మోమాట పడకుండా తీసుకోండి. కానీ ఓటు ఎవరికి వేయాలి అని మాత్రం మీరు ఆలోచించి ఓటు వేయండి. మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఓటేసినా బీజేపీ పార్టీకి ఓటేసినట్టే, వైసీపీ పార్టీకి ఓటేసినా బీజేపీ పార్టీకి ఓటేసినట్టే. బీజేపీ పార్టీకి ఓటేస్తే పోలవరం రాదు, రాజధాని రాదు, ప్రత్యేక హోదా రాదు. ఈ 10 సంవత్సరాలు, మొదటి 5 సంవత్సరాలు చంద్రబాబు గారిని చూసాం, మళ్ళా 5 సంవత్సరాలు జగనన్న గారిని చూసాం. ప్రత్యేక హోదా కోసం ఎవరైనా ఒక్కరైనా ఒక్క నిజమైన ఉద్యమం ఈ 10 సంవత్సరాలలో చేశారమ్మా? అధికారంలో ఉన్నప్పుడు ఎవరు ఎప్పుడూ పట్టించుకోలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగనన్న గారు మూకుమ్మడి రాజీనామాలు చేద్దాం పదండి అన్నారు. ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అన్నారు. తీరా ఆయన ముఖ్యమంత్రి అయ్యాక మరి ఆయన ఏం చేశాడు? ముక్కుమ్మడి రాజీనామాలు చేశారా? ఒక్కరైనా రాజీనామాలు చేశారా? మరి మోసము దగా కాకపోతే దీన్ని ఏమనాలి?
అందుకే చెప్తున్నాం, ఈరోజు బీజేపీ పార్టీ అంటే ప్రపంచంలో మొత్తము బీజేపీ పార్టీ ఉందేమో గాని ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ పార్టీ వేరే ఉండనవసరం లేదు. జగన్ అయినా పవన్ అయినా బాబు అయినా వీళ్ళే బీజేపీ పార్టీ. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఇదే బీజేపీ పార్టీ. కాబట్టి అమ్మా మళ్ళీ చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీకి ఓటేసినా అది బీజేపీ ఖాతాలోనే పడుతుంది, వైసీపీకి ఓటేసినా అది బీజేపీ ఖాతాలోనే పడుతుంది, జనసేనకు ఓటేసినా అది బీజేపీ ఖాతాలోనే పడుతుంది. 10 సంవత్సరాలుగా బీజేపీ పార్టీ మనం దగా చేసింది, ఆంధ్ర రాష్ట్ర బిడ్డల్ని మిమ్మల్ని వెన్నుపోటు పొడిచింది. అందుకే చెప్తున్నాం, మరొక్కసారి ఎన్నికలు వచ్చాయి తల్లి, ఆలోచన చేసి ఓటు వేయండి. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే, రాహుల్ గాంధీ గారు, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు అధికారం లేకొచ్చిన మొట్టమొదటి సంతకమే మనకు ప్రత్యేక హోదా మీద పెడతానని చెప్పాడు రాహుల్ గాంధీ గారు. ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర్ రెడ్డి బిడ్డ. అందుకే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ప్రత్యేక హోదా వస్తుంది, పోలవరం ప్రాజెక్ట్ వస్తుంది, రాజధాని వస్తుంది. అంతేకాదు, ఈ రోజు లాంచ్ చేస్తున్న ఇందిరమ్మ అభయం పథకం కూడా మీ అందుబాటులోకి రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ప్రతి ఇంటికి 5,000 ప్రతి నెల మొదటి తేదీనే ఆ ఇంటి మహిళ ఖాతాలోనే, మీ బ్యాంక్ ఖాతాలోనే అమ్మ 5,000 రూపాయలు మీ ఇంటికే వస్తుంది, మీ చేతికే చెందుతుంది. మగవాళ్ళ చేతికి కాదు తల్లి, మీ చేతుల్లోనే పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఆశీర్వదించండి అమ్మా. ప్రతి పేద కుటుంబానికి ప్రతి నెల 5,000 రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇచ్చే పథకం ఇందిరమ్మ అభయం. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ కోరుకుంటుంది. మీ ys sharmila శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. అమ్మా, ఇక్కడ ఆడోళ్ళు ఉన్నారు, ఎవరు మీడియా అడ్డు రాకండి. ఇక్కడ కూడా ఆడోళ్ళు ఉన్నారు, మీడియా కానీ పోలీసులు కానీ ఎవరు అడ్డు రాకండి. మీ గ్రామానికి ఎందుకు వచ్చామో తెలుసమ్మా? కాంగ్రెస్ పార్టీ పేదవాళ్లకు అండగా నిలబడడం కోసం ఒక అద్భుతమైన పథకాన్ని రూపొందించింది. అదేమిటి అంటే, ప్రతి పేద ఇంటికి, పేద కుటుంబానికి ప్రతి నెల 5,000 రూపాయలు ఆ ఇంటి మహిళ చేతుల్లోనే పెట్టే పథకం.
ప్రతి నెల 5,000 రూపాయలంటే సంవత్సరానికి 60,000 రూపాయలు. ప్రతి నెల 5,000 రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఆ ఇంటి మహిళ పేరు మీదనే ఎందుకు ఇస్తున్నామో తెలుసా తల్లి? ఎందుకంటే ఈ రోజుల్లో ఖర్చులన్నీ పెరిగిపోయాయి. వాస్తవం అవునా కాదా? అవునా కాదా? పెట్రోలు, డీజిల్, గ్యాస్ పెరిగిపోయాయా లేదా? కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు పెరిగాయా లేదా? ఫీజులు, ఇంకా ట్యాక్సులు, ఇలా అన్నీ పెరుక్కుంటూ పోయాయి. ఆఖరికి మద్యం కూడా పెరిగిపోయింది. అవునానా? మద్యం కోసం కాదిస్తున్నది, అందుకే మగవాళ్ళకి ఇవ్వటం లేదు, అందుకే ఆడవాళ్ళకి ఇస్తున్నాం.